విద్యార్థులతో ముచ్చటించిన జడ్చర్ల సిఐ ఆదిరెడ్డి. ప్రతి కుటుంబానికి పెద్ద దిక్కు తండ్రి ఉంటాడు. పెద్ద దిక్కును కోల్పోయిన కుటుంబం పరిస్థితి ఏంటో చిన్నపిల్లలుగా మీకు తెలియకపోవచ్చు. రోడ్డు ప్రమాదాలు మరియు సైబర్ క్రైమ్పై జడ్చర్లలోని ఓ ప్రైవేట్ పాఠశాల విద్యార్థులతో చర్చించి అవగాహన కార్యక్రమం చేసిన జడ్చర్ల సిఐ ఆదిరెడ్డి. ఈ సందర్భంగా విద్యార్థులు రహదారులు, జాతీయ రహదారులు, రాష్ట్ర రహదారుల గురించి వివరించడమే కాకుండా రోడ్డు ప్రమాదాలు జరగకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి కూడా వివరించారు. అలాగే విద్యార్థుల తల్లిదండ్రులు ప్రయాణాల సమయంలో ద్విచక్ర వాహనాల మీద వెళ్తున్నప్పుడు హెల్మెట్, కారులో వెళ్తున్నప్పుడు సీట్ బెల్ట్ తప్పకుండా పెట్టుకునేలా పిల్లలే తల్లిదండ్రులకు చెబితే ప్రయోజనంగా ఉంటుందని భావించి విద్యార్థులతో ముచ్చటించారు. రోడ్డు ప్రమాదాలు జరిగిన ప్రతి ప్రమాదాలలో ఎనిమిది ప్రమాదాలలో మరణించిన వారి సంఖ్యలో హెల్మెట్ లేకుండా నడపడం వల్ల చనిపోయిన వారు ఎక్కువగా ఉన్నారని ఇవి మీకు చెప్తున్నాను. మీరు మీ తల్లిదండ్రులకు చెప్పి ద్విచక్ర వాహనాలు నడిపేటప్పుడు హెల్మెట్ పెట్టుకునేలా చూసే బాధ్యత మీదే అంటూ విద్యార్థులకు అవగాహన కల్పించారు. అలాగే ప్రతి సెకండ్కు సుమారు పది నుంచి వంద మంది సైబర్ క్రైమ్ బారిన పడి మోసపోతున్నారని మీ తల్లిదండ్రులకు విద్యార్థులుగా మీరే అవగాహన కల్పించి జాగ్రత్తగా ఉండాలని తెలిపారు.
మనం twenty three percent of deaths రోడ్లు రోడ్ యాక్సిడెంట్లు అవుతున్నాయి కాబట్టి మేము మా ఏజ్లో మేము ఎయిటీస్ నైంటీస్లో మన కంట్రీస్లో బైక్స్ కానీ ఫోర్ వీలర్ కార్స్ కానీ ఇవన్నీ ఉండేవి కాదు. చాలా లెస్ మాత్రమే బస్సెస్ ఉండేవి. అదే తక్కువలో చాలా తక్కువ కౌంట్లోనే లారీస్ ఉండేవి. మేము రోడ్డు మీద జర్నీ చేస్తూ ఉంటే రోడ్డు మీద మనం తప్ప ఎవరు జర్నీ చేసేవాళ్ళు కాదు, చాలా తక్కువ మంది. అది కూడా బైసికల్స్ మీద, బైసికల్స్ కంటే ఈ బైసికల్స్ కాదు, హీరో అట్లాస్ ఆ సైకిల్స్ ఉండే, అంతే కదా. హీరో అట్లాస్ ఆ సైకిల్స్ ఉండే, ఆ సైకిల్స్ మీద జర్నీ చేసినాం కాబట్టి ఈరోజు కూడా కొంచెం కంఫర్ట్ జోన్లో ఉన్నామని ఫీల్ అవుతుంది. మెయిన్ మనకి టౌన్లో నుంచి రెండు హైవేస్ పోతున్నాయి. ఈ హైవే కాశ్మీర్ టు కన్యాకుమారి వెళ్ళిపోయేది ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ అంటాం. మీరు ఎక్కడి నుంచి స్పీడ్కి వెళ్ళిన వెంటనే ఏ లైన్లోకి వెళ్తారు? బై లైన్లోకి వెళ్తారు. నెక్స్ట్ వన్ ఉన్నదే హైవే. స్ట్రైట్గా హైవే మీదకి వెళ్ళినా టూ వీలర్ అతను ఎక్కడ తోలాలనేది మార్కింగ్ చేసి ఉంటుంది. కానీ మన వాళ్ళు టూ వీలర్ ఎక్కడ నడపాలో అక్కడ నడపరు. డివైడర్ పక్కన మార్కింగ్ చేసింది స్పీడ్ లైన్ అంటాం. ఆ స్పీడ్ లైన్లో ఈ టూ వీలర్ని నడిపిస్తూ ఉంటాం. ప్రతి యాక్సిడెంట్లో ప్రతి ఎక్కువగా సెవెంటీ పర్సెంట్ ఆఫ్ రోడ్ యాక్సిడెంట్స్లో బైక్ రైడర్స్ ఇంజూర్డ్ అవుతున్నారు, బైక్ రైడర్స్ చనిపోతున్నారు. ఎందుకంటే ఈ బై లైన్ నుంచి స్ట్రైట్కి వెళ్ళిపోయి హైవే మీదకి వెళ్ళి అతను వెళ్ళటం జరుగుతుంది.
దానివలన బైక్ యాక్సిడెంట్స్ ఎక్కువ మంది చనిపోతున్నారు. కాబట్టి పోలీస్ గురించి, పోలీస్ క్యాచ్ చేస్తుందని మీ హెల్మెట్ గురించి కానీ పోలీసు అడుగుతున్నారనే ఉద్దేశంతో మీరు సీట్ బెల్ట్ కానీ కాదు, మీ ఫ్యామిలీ మీకు సేఫ్టీ కోసం. మీరు ఈరోజు వెళ్తూ ఉంటారు, మీ పేరెంట్స్ బైక్ మీద బయటకు వెళ్ళినా మీరు బయటకు వెళ్ళినా హండ్రెడ్ పర్సెంట్ హెల్మెట్ కానీ యూజ్ చేస్తే అనుకోకుండా యాక్సిడెంట్ జరిగినప్పటికీ మనం సర్వైవ్ అవడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే మీరు ఎన్ని పోస్ట్ మార్టం చూసుంటారు, చూసారా? పోస్ట్ మార్టం తెలుసా మీకు? వాటి
చెప్తారా ఎవరన్నా?
చెప్పండి అమ్మా, చెప్తారా ఎవరన్నా? చెప్ప. కాజ్ ఆఫ్ డెత్, అతను చనిపోయినాడు, ఏ కారణం వల్ల చనిపోయినాడు? రోడ్ యాక్సిడెంట్ అయ్యి హెడ్ ఇంజరీ వల్ల చనిపోయినాడా, లేదా ఇంకా వైటల్ ఆర్గన్స్లో ఇంజరీ అవడం వల్ల చనిపోయినాడా, లేకుంటే పాయిజన్ తీసుకొని సూసైడ్ చేసుకొని చనిపోయినాడా, స్నేక్ బైట్ వల్ల చనిపోయినాడా, హ్యాంగింగ్ చేసుకొని చనిపోయినాడా, మర్డర్ చేస్తే వైటల్ ఆర్గన్స్ మీద హిట్ చేయటం వల్ల చనిపోయినాడు. ఇవన్నిటికీ మీనింగ్ అంతా ఏం చెప్పినా? పోస్ట్ మార్టం చేసి ఏం చేసిందని చెప్పినా? ఎస్, మరణానికి గల కారణాన్ని తెలుసుకోవడానికి చేసేదే పోస్ట్ మార్టం. అది డాక్టర్స్ చేస్తారు. మేము వాళ్ళు చేసేటప్పుడు చాలామంది విక్టిమ్ ఫ్యామిలీస్ వస్తారు, సార్ ఈమెని వాళ్ళ ఫ్యామిలీ మెంబర్సే అత్త మామలు భర్త అందరు కలిపి చంపి ఉరేసినారు సార్ అని చెప్తారు. చంపి ఉరేస్తే పోస్ట్ మార్టంలో ఒక రకంగా వస్తుంది, డైరెక్ట్గా అతను చనిపోతే, ఆమె చనిపోతే డైరెక్ట్గా చనిపోతే హ్యాంగింగ్ చేసుకుని ఒక రకంగా వస్తుంది, పాయిజన్ ఆమె తీసుకుంటే ఒక రకంగా వస్తుంది, లేకుంటే ఎవరైనా ఫోర్స్ఫుల్గా హ్యాండిల్ చేసి పాయిజన్ త్రోన్ చేస్తే ఒక రకంగా వస్తుంది. ఈ విధంగా ఉంటుంది. కాబట్టి దానికోసం కాజ్ ఆఫ్ డెత్ కనుక్కోవడానికి పోస్ట్ మార్టం చేయాలి. మేము యాక్సిడెంట్ పోస్ట్ మార్టం చేసేటప్పుడు ప్రతి యాక్సిడెంట్లో cause of death head injury మాత్రమే ఉంటుంది. అందుకే మేము చెప్పేది, రోడ్డు మీద జర్నీ చేసేవాళ్ళు ప్రతి వాళ్ళు కూడా హెల్మెట్ యూజ్ చేయాలా. రోడ్డుకి ఏదైతే మార్కింగ్ చేసినారో, మార్కింగ్ అంటే ఎక్కడ హైవేస్లో ఫస్ట్ డివైడర్ ఉంది కదా, డివైడర్ పక్కన ఉన్న line speed line, next line normal line, last ఒక five feet margin white line వేసిన తర్వాత మార్జిన్ ఉంటుంది. ఆ line made for బైక్ రైడర్స్ అని అర్థం. దాని మీద పోవాలా, హెల్మెట్ పెట్టుకొని యూజ్ చేసుకుని పోతే మీరు సేఫ్గా ఉన్నట్టు లెక్క. మీకు అందరికీ చెబుతున్నది ఎందుకంటే మీరు డ్రైవ్ చేస్తారని కాదు. In our society family leading person ఎవరైనా ఉన్నారంటే ఎక్కువ పర్సంటేజ్ ఆఫ్ జెంట్స్ మాత్రమే లీడ్ చేస్తూ ఉన్నారు. రోడ్ యాక్సిడెంట్లో eighty two percent deaths are చనిపో జెంట్స్ చనిపోతున్నారు. ఎంత? ఎయిటీ టూ పర్సెంట్ ఎవరు చనిపోతున్నారు? మన ఫ్యామిలీలో ఎక్కువ ఇక్కడ ఎంతమంది ఉన్నారు మదర్స్ ఫ్యామిలీ లీడింగ్ చేసేవాళ్ళు? Only mothers earning persons. అర్థమైంది నేను అడిగిన క్వశ్చన్? మీ మదర్ ఏం, మీ ఫాదర్ ఏం వర్క్ చేయకుండా మదర్ మాత్రం ఎర్నింగ్ చేసి మీ ఫ్యామిలీ రన్ చేయాలి. ఎంతమంది ఉన్నారు? వన్. ఒక ఒక ఇంట్లో మొత్తం మీద ఒక సెవెన్ మెంబర్స్ ఉన్నారు. ఎవరు? మదర్ ఎర్నింగ్ చేసేవాళ్ళు. ఏం చేయాలా? టూ వీలర్ మీద వెళ్తున్నారంటే హెల్మెట్ ఇచ్చి హెల్మెట్ తీసుకొని పో డాడీ అని ఇచ్చేయాలి. ఇంట్లో కానీ హెల్మెట్ లేకపోయినప్పుడు కూడా మీరు చెప్పి కొనిపించుకొని మీ ఫాదర్ యూజ్ చేసేటట్టు చేయాలి. పోలీస్ కోసం కాదు, నేను చెప్పిన కదా, ఎవరి కోసం కావాలా? మీ ఫ్యామిలీ సేఫ్టీ కోసం, మీకోసం. ఇది రోడ్ యాక్సిడెంట్లో నేను చెప్పే విషయాలు. నెక్స్ట్ అన్నిటికంటే వరస్ట్ ప్లేస్లో ఉన్నాము, అది cyber crime. Every minute one accident was occurred, every three minutes one person died in road accident. దీంట్లో every nine seconds every nine seconds one offence was occurred, cyber crime. Every year we are losing lakhs of crores, two to three lakhs crores are losing in cyber crime.